Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దర్శన్ శరణ్యపై దొంగ అని ముద్ర వేయడంతో విశ్వనాథం తట్టుకోలేకపోతూ ఉంటారు. దర్శన్తో, చూడు బాబు, నువ్వు నిజనిజాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. మా అమ్మాయి ఎలాంటి తప్పు చేయదని నాకు పూర్తి నమ్మకం ఉంది. త్వరలోనే అన్ని నిజాలు మా అమ్మాయే ఇంటికి వచ్చి చెప్తుంది. అప్పుడు మీకు నిజం తెలిసి మా అమ్మాయి చేతులు పట్టుకొని క్షమించమని అడుగుతారు. అప్పటి వరకు ఓపిక పట్టండి బాబు. మూర్ఖులకి ఎంత చెప్పినా అర్థం కాదు అంటారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు అదే అనాలనిపిస్తోంది అని అంటారు విశ్వనాథం. మావయ్య గారు అని అంటారు. అల్లుడు గారు, ఇప్పటి వరకు మీరు నా దృష్టిలో ఆ స్థాయిలో ఉన్నారు. కానీ ఎప్పుడైతే నా కూతురు మనసును అర్థం చేసుకోలేదో మీపై నాకు నమ్మకం పోయింది, పూర్తిగా నమ్మకం పోయింది. అందుకే ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను. నా కూతురు కనిపించట్లేదని కనీసం నా గోడుని పోలీసులతో అయినా చెప్పుకుంటాను. వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో ఒక సమస్యకి పరిష్కారం చూపిస్తారు అని విశ్వనాథం అక్కడి నుండి వెళ్ళిపోతారు. అన్నయ్య గారు అని ఎంత పిలిచినా పాపం అమ్మ ఆనంద భైరవి, నేను ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తానమ్మా అని ఇంకలా విశ్వనాథం వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఇదంతా చూస్తున్న అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నారు, ఒకవేళ ఇంటికి వచ్చేది కదమ్మీ అని అంటుంది కాంచన. నో ఛాన్స్, అది తప్పించుకొని తిరుగుతుంది కానీ ఇంటికి రాదు, నాకు తెలుసు కదా అని అంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆనందభైరవి ఇంటికి ఇన్స్పెక్టర్ వస్తారు. చూడండి మేడం, పోలీస్ కంప్లైంట్ మీ కోడలిపై ఇవ్వడం జరిగింది, తను కనిపించటం లేదని. కాబట్టి మీరేమీ అనుకోకపోతే మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటారు. చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, ఎక్కడుంది తను, ఎక్కడుంది అని అడుగుతుంది ఆనందభైరవి. తనని మేము ఐడెంటిఫై చేయలేకపోయామండి, కానీ ఇదే సిటీలో ముగ్గురి ఆడవాళ్ళ డెడ్ బాడీస్ని మేము ఐడెంటిఫై చేశాం. మీరు చెప్పిన శారీ కలర్ అండ్ తన గుర్తులు, తన ఐడెంటిఫికేషన్స్ అవన్నీ చూశాక ఒకరి శారీ కలర్ మీరు చెప్పిన అమ్మాయి శారీ కలర్ మ్యాచ్ అయింది. కాబట్టి తన బాడీ మార్చురీలో ఉంది. ఒకసారి మీరు వచ్చి తనని ఐడెంటిఫై చేయండి అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా పాపం మైండ్ బ్లాక్ అయిపోతుంది ఆనంద భైరవికి. పాపం ఏం మాట్లాడాలో అర్థం కాని పొజిషన్లో చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు ఆనంద భైరవి. అదే టైంకి దర్శన్ మాత్రం చాలా పొగరుగా, చస్తే పీడ పోయినట్టే అని అంటాడు. కోపంగా దర్శన్ వైపు చూస్తుంది ఆనంద భైరవి. రే దర్శన్, ఏం మాట్లాడుతున్నావు నాన్న అని అంటుంది. అవునమ్మా, అలాంటిది ఉంటే ఎంత, చస్తే ఎంత, అయినా దానికి బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టే అది చచ్చింది అని అంటాడు దర్శన్. ఒక్కసారిగా దర్శన్ మాట్లాడిన మాటలకి ఆనంద భైరవికి కోపం కట్టలు తెంచుకొని బీపీ రైజ్ అయిపోయి శరణ్య శరణ్య చచ్చిపోయిందంటావరా చచ్చిపోయిందంటావరా అని చెప్పి దర్శన్ చెంపలు పడా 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 వాయిస్తూ ఉంటారనమాట. ఆనంద భైరవి కొట్టి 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 పాపం ఇంకా దర్శన్ అన్న మాటలే చెవిలో మారుమోగుతూ ఉంటాయి. చచ్చిపోయింది చచ్చిపోయింది అన్న మాట మారు మోగి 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 బ్రెయిన్లో నర్వ్స్ అన్నిటికీ ప్రెషర్ ఎక్కువైపోయి పాపం కళ్ళు తిరిగి కుప్ప కూలిపోతారు ఆనంద భైరవి. అమ్మా అమ్మా అని అప్పుడు మాత్రం ఇంకా పరిగెత్తుకుంటూ వస్తాడు దర్శన్. మిగిలిన వాళ్ళందరూ పాపం ఆనంద భైరవి స్పృహ కోల్పోవడంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. డాక్టర్ ఆనంద భైరవిని చెక్ చేస్తారు. డాక్టర్, మా అమ్మకి ఎలా ఉంది అని అడుగుతాడు దర్శన్. తనకి విపరీతమైన స్ట్రెస్ ఎక్కువయ్యి బ్రెయిన్ నర్వ్స్ అనేవి చాలా వరకు బ్లడ్ ఫ్లోని ఎక్కువగా చేశాయి. బీపీ బాగా రైజ్ అయిపోయింది. తనని మీరు ఏదో విధంగా స్ట్రెస్కి గురి చేసినట్టున్నారు, లేకపోతే తను ఏదైనా వార్త వినుంటుంది, అందుకే తన బ్రెయిన్ అనేది అది తట్టుకోలేక ఆ షాక్ని గుండె బ్రెయిన్ రెండు తట్టుకోలేక తనకి సడన్గా ఇలా జరిగింది అని అంటారు. డాక్టర్, మా అమ్మకి ప్రాణానికి ఏం ప్రమాదం లేదు కదా అని అంటారు. నో నో, ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు, కాకపోతే ఒకటి, తను చాలా వీక్గా ఉన్నారు కాబట్టి ఆమెను మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా ఆనందభైరవి కళ్ళు తెరుస్తుంది. వెంటనే దర్శన్, రోహిత్ వాళ్ళందరూ అక్కడికి వస్తారు. శరణ్య శరణ్య అని కలవరిస్తూ ఉంటారు. పిన్ని అని అంటాడు రోహిత్. నాన్న రోహిత్, ఈ మూర్ఖుడికి నేనేమి చెప్పలేను కాబట్టి నీకే చెప్తున్నాను, శరణ్య ఎక్కడున్నా వెతికి తీసుకురా నాన్న, వెతికి తీసుకురా. నా కోడలు నాకు కనబడాలి, నా కళ్ళ ముందు కనబడాలి. అప్పుడే నేను సంతోషంగా ఉంటాను, నా మనసు నిలబడుతుంది అని పాపం బాధపడుతూ ఉంటారు ఆనందభైరవి. పిన్ని, ఎవరు అవునన్నా కాదన్నా నేను శరణ్యని వెతికి తీసుకొస్తాను, మీరు కంగారు పడకండి పిన్ని అని పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ రోహిత్ బయలుదేరుతాడు శరణ్యని వెతకడానికి. దర్శన్ మాత్రం ఏమీ పట్టించుకోకుండా అలా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా శరణ్య ఒక బామ్మగారి ఇంట్లో ఉంటూ ఉంది కదా. ఇంకా బామ్మగారైతే శరణ్యకి తన చేత్తో ప్రేమగా భోజనాన్ని తినిపిస్తూ ఉంటారు. శరణ్యకి చాలా ప్రేమగా అనిపిస్తుంది. బామ్మ, నేను తింటాను కదా బామ్మ అని అంటారు. ఎక్కడమ్మా, నీ చేయి చూసావా, తలకి చేతులకి కాళ్ళకి దెబ్బలు తగిలాయి, అలాంటప్పుడు నువ్వేం తింటావు చెప్పు, నేనే తినిపిస్తాను రామ్మా. ఇలా నా ఇంట్లో గజ్జల చప్పుడు వినపడి కేరింతలు వినపడి ఎన్ని రోజులైందో తెలుసా? నా కూతురే ఉండుంటే నా ఇల్లు కూడా కుటుంబంతో సంతోషంగా ఉండేది కదా అని బాధపడుతూ ఉంటారు ఆ బామ్మగారు. బామ్మ, అవును, ఇక్కడ మీరు ఒక ఫోటో పెట్టారు కదా, ఈ ఫోటోలో ఉన్న ఆమె ఎవరు అని అడుగుతుంది శరణ్య. తన తను ఎవరు అంటే అని ఫ్లాష్ బ్యాక్కి వెళ్తారు. ఆ బ్లాక్ అండ్ వైట్ ఫోటోలో ఉన్న 5 ఏళ్ల పాప ఎవరో కాదు, ఆనంద భైరవి. ఆ బామ్మగారి కన్న కూతురే ఆనంద భైరవి. ఇంకా ఫ్లాష్ బ్యాక్ని బామ్మగారు చెప్తూ ఉంటారు. అమ్మ, ఒక 35 ఏళ్ల క్రితం అమ్మ, నేను నా కూతుర్ని తీసుకొని జాతరకి వెళ్ళాను. తన పేరు భవానీ. అందుకే తన్ని అమ్మవారి జాతరకి తీసుకొని వెళ్ళాను. జాతరలో తను ఆడుకుంటుంటే అప్పుడే మా ఆయన కళ్ళు తిరిగి పడిపోవడంతో నేను పరిగెత్తుకుంటూ పక్కకి వచ్చాను. చూసేసరికి పాప లేదు. జాతరంతా వెతికాను, ఎక్కడా కనిపించలేదు. ఏమైందో తెలీదు. ఎంతో మందిని అడిగాం, ఎన్నో ఊర్లు పక్క ఊరుకు కూడా వెళ్ళొచ్చాం. కానీ ఎక్కడా నా బిడ్డ కనబడలేదు. నా బిడ్డ తప్పిపోయిందని, తిరిగి రాదని ఒకే ఒక్క దిగులుతో ఆయన మంచాన పడ్డాడు. కొద్ది రోజులకి వెళ్ళిపోయారు, ప్రాణాలు విడిచారు. అప్పటి నుండి నేనే ఒంటరిగా నా తప్పిపోయిన బిడ్డని తలుచుకుంటూ కుమిలిపోతున్నానమ్మా. లేక లేక పుట్టిన బిడ్డ, ఆ శివయ్య ప్రసాదమని భవానీ అని పేరు పెట్టుకున్నాం అని కన్నీళ్లు పెట్టుకుంటుంది ఆ బామ్మగారు. బామ్మ, మీరు బాధపడకండి, మీరేమీ కంగారు పడకండి. మా అత్తయ్య గారు చాలా మంచివారు. ఒక్కసారి నా సమస్యలన్నీ తీరిపోయిన తర్వాత నేను మా అత్తయ్య గారి దగ్గరికి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పడంతో ఇంకా వెంటనే మీ అత్తయ్య గారా అని అంటారు. అవును బామ్మగారు, ఆనంద భైరవి గారు వారి పేరు అని అంటారు. ఆనంద భైరవి అని ఆలోచనలో పడతారు ఆ బామ్మగారు. ఇది ఇలా ఉండగా రోహిత్ పాపం శరణ్య కోసం అంతా వెతుకుతూ ఉంటాడు. సిటీ మొత్తం గుడులు అన్ని పార్క్స్ అవన్నీ వెతుకుతూ ఉంటారు. బట్ ఎక్కడ శరణ్య కనిపించదు. ఛ, శరణ్య ఎక్కడ కనిపించటం లేదు, ఇప్పుడు నేనేం చేయాలి అని పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఇంకా వెంటనే ఒక ఐడియా వస్తుందన్నమాట తనకైతే. ఇంకా వెంటనే వెళ్ళి, రే మీరు ఎక్కడైతే ఉన్నారో ఈ న్యూస్ని స్ప్రెడ్ చేయండి, శరణ్య కనిపించట్లేదని పాంప్లెట్స్ పోస్టర్స్ వేయండి, ఎలా అయినా అత్తయ్యని చూడాలని కోడల్ని చూడాలని మా పిన్ని చాలా కంగారు పడుతుందిరా అని పాపం అందరూ ఇంకా మొత్తం పోస్టర్స్ పాంప్లెట్స్ అన్నీ తీసుకువెళ్తూ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు శరణ్య మిస్సింగ్ అని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు. ఇంకందరూ ఆనందభైరవిని పాపం ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఆనందభైరవి మాత్రం వాళ్ళ వైపు చూడకుండా ఇంకా అలా ఏదో ధ్యాసలోనే, శరణ్య ఎక్కడుందనే ధ్యాసలోనే పాపం ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉంటారు. అయినా అందరూ అయినా శరణ్యని ఒక దొంగని ముద్ర వేసినా తను నమ్మటం లేదు. శరణ్యపై అంత అంత విపరీతమైన నమ్మకం పెట్టుకుని ఆనంద, కానీ శరణ్యకి కనీసం ఆ విశ్వాసం కూడా లేదు అని లీలావతి ఇంకా రాజేశ్వరరావుతో చెప్తూ ఉంటుంది. చూడు లీలావతి, నువ్వు మాట్లాడుతుంది కరెక్టో తప్పో నాకు తెలీదు, కానీ శరణ్య చాలా మంచి అమ్మాయి, ఆ విషయం మాత్రం నాకు తెలుసు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా ప్రీతి అయితే, ఏయ్ అనన్య త్వరగా వెళ్ళి అత్తయ్య గారికి జ్యూస్ తీసుకురా అని అంటుంది.
సరే అని అనన్య వెళ్ళి జ్యూస్ కలిపి తీసుకువెళ్తుంది. నా చేత్తో సపర్యలు చేయాల్సి వస్తుంది ఛీ అని మనసులో అనుకుంటుంది. ఏయ్ ఏంటి మొహం అలా పెట్టావు అని అంటుంది. అబ్బే ఏం లేదమ్మా అని అంటారు కాంచన. వెంటనే చిన్నప్పటి నుండి దాని మొహమే అంత అమ్మగారు అని అంటుంది కాంచన. కోపంగా చూస్తుంది అనన్య కాంచన వైపు. సరే జ్యూస్ ఇవ్వో అని అంటుంది ప్రీతి. ఇంకా జ్యూస్ ఇస్తుంది. వెంటనే కాంచనకి ఒక ఐడియా వస్తుంది. అవును అమ్మి చెక్కు దాచిపెట్టానని చెప్పుండాలి కదా, మరి ఆ చెక్కు అలాగే ఇంట్లో ఉండి గుడ్లు పెట్టిద్దా ఏంటి? ఆ చెక్కుని బ్యాంకులో తీసుకువెళ్ళి డిపాజిట్ చేస్తే డబ్బే డబ్బు, కోటి రూపాయలంటే మాటలా. వెంటనే ఈ విషయం అమ్మితో చెప్పాలి. అమ్మో వద్దులే, అమ్మితో చెప్తే మళ్ళీ ఏదో ఒకటి అంటుంది. కాబట్టి ఈ విషయం అమ్మితో చెప్పకుండా నేనే ఆ చెక్ ఎక్కడుందో తెలుసుకొని వెంటనే బ్యాంకుకు వెళ్ళి ఆ చెక్కుని వేసి డబ్బులు తెచ్చుకోవాలి అని ఒక ప్లాన్ వేసుకుంటుంది కాంచన. ఇది ఇలా ఉండగా రోహిత్ అయితే ఇంకా మొత్తం వెతుకుతూ కరెక్ట్గా ఎక్కడైతే ఆనంద భైరవి వాళ్ళ అమ్మగారు లైక్ బామ్మగారు ఉన్నారో, శరణ్య ఉందో అక్కడికే వస్తాడనమాట. వచ్చి అమ్మ ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతారు. ఆ చూసాం సార్, నిన్న యాక్సిడెంట్ ఇక్కడే పడిపోయింది, అప్పుడే మా పెద్ద బామ్మగారు తీసుకువెళ్లారు అని అంటారు. ఏంటి బామ్మగారా, ఎక్కడ వాళ్ళ ఇల్లు అని అడుగుతారు. వెంటనే ఆ ఇంటికి తీసుకువెళ్తారనమాట ఆ వ్యక్తి. ఇంకా వెంటనే రోహిత్ అయితే శరణ్య దగ్గరికి వెళ్ళి అమ్మ శరణ్య అని అంటారు. బావగారు అని అంటుంది శరణ్య. అదంతా చూస్తూ ఉంటారనమాట బామ్మగారు. శరణ్య నీకు ఎందుకమ్మా ఎందుకింత పంతం, అయినా దర్శన్ వెళ్ళిపోమంటే అక్కడితో అయిపోయినట్టేనా? నువ్వేమి తప్పు చేయకుండా ఎందుకమ్మా ఇలా బయట ఉండాలి? నేను చెప్తాను, అన్ని నిజాలు నేను తెలిసేలా చేస్తాను. నువ్వు రామ్మా, ఇంటికి వెళ్దాం రామ్మా అని అడుగుతారు. లేదు నేను రాలేను, ఎందుకంటే నేను ఒక సంకల్పాన్ని తీసుకున్నాను. ఆ సంకల్పం ఏంటి అంటే మిమ్మల్ని మోసం చేసిన ఆ మనోజ్ షూరిటీగా మీరు ఆ మనోజ్కి ఉన్నారు కాబట్టి ఆ మనోజ్ దొరికేంత వరకు నేను రాకూడదని ఫిక్స్ అయ్యాను బావగారు, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి అని అంటుంది శరణ్య. చూడమ్మా శరణ్య, అక్కడ పిన్ని పరిస్థితి ఎలా ఉందో తెలుసా, ఏం జరిగిందంటే అని మొత్తం పోలీసులు వచ్చాక దర్శన్ అలా అనడం, బాగా దర్శన్ని కొట్టి ఆనంద భైరవి స్పృహ కోల్పోవడం, ఇదంతా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంద భైరవి గురించి విని శరణ్య. అత్తయ్య గారు అత్తయ్య గారు అని ఏడుస్తూ ఉంటుంది. నేను చూస్తే కానీ ఏమీ ముట్టుకోనంటుంది, ఏమీ భోజనం చేయనంటుంది, కాబట్టి రామ్మ ఇంటికి రా వెళ్దాం అని అంటారు. వెంటనే పాపం ఆ బామ్మగారు, అవునమ్మా నువ్వు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, ఎందుకంటే పాపం ఒక కోడలివైనా కూతుర్లాగా వాళ్ళు నిన్ను ఇంతలా ప్రేమిస్తున్నారు. కూతురు కనిపించకపోతే ఎంత తల్లడిల్లుతారో, నువ్వు కనిపించకపోయినా పాపం ఆ అమ్మాయి అంతలా తల్లడిల్లుతుందంట.
నీకోసం ఆలోచించి తను స్పృహ కోల్పోయి తన ప్రాణం పైకే తెచ్చుకుంది. నువ్వంటే ఎంత ఇష్టం ఉండకపోతే తను అలా చేస్తుంది. చూడమ్మా, నేను చెప్తున్నాను, వెళ్ళమ్మా వెళ్ళమ్మా తల్లి అని అంటారు పాపం బుజ్జగిస్తూ శరణ్యని బామ్మగారు. అది కాదు బామ్మగారు అంటారు. నువ్వు ఇలాగే అంటావు, నేను అక్కడి వరకు వస్తానని చెప్పి ఇంకా వెంటనే అలా పాపం ఆ బామ్మగారు కూడా ఆ ఫోటో అండ్ తన ఒక బ్యాగ్ తీసుకుని బయలుదేరుతూ ఇంకా ఇంటికైతే శరణ్య వాళ్ళ ఇంటికైతే వస్తారనమాట. ఆ బామ్మగారు కూడా ఇంకా శరణ్య ఇంటి లోపలికి అడుగు పెట్టగానే ఒక్కసారిగా ఆనందభైరవి తన బెడ్రూమ్లో నుండి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఇంకా వెంటనే అలా పాపం హక్ చేసుకుంటుంది. అమ్మా శరణ్య వచ్చేసావా, నాకు తెలుసు నీకేం కాదని నాకు తెలుసమ్మా అని చెప్పి పాపం ఎంతో ప్రేమగా హక్ చేసుకుంటారు ఆనందభైరవి శరణ్యని. అత్తయ్య గారు, ఏంటి అత్తయ్య గారు ఇది, నేనేమవుతాను చెప్పండి, నాకేమవుతుంది, మీరెందుకని నా గురించి ఇంతలా టెన్షన్ పడుతున్నారు అని అంటారు. నువ్వు నా ప్రాణం, అందుకే నువ్వే తప్పు చేయలేదన్నా ఇక్కడ కొంతమందికి అర్థం కాదు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఇప్పుడు బాగానే ఉన్నావు కదా అని చూస్తూ పక్కనే ఉన్న బామ్మని చూస్తారు. ఆ బామ్మని చూడగానే ఏదో తెలియని ఒక మంచి ఫీలింగ్ వస్తుంది ఆనందభైరవికి. మీరు అని అంటారు. నన్ను కాపాడింది ఈవిడే అత్తయ్య గారు, నేను యాక్సిడెంట్ అయి పడిపోయి ఉంటే తను నన్ను కాపాడి తన ఇంటికి తీసుకువెళ్లారు, నన్ను సొంత మనవరాల్లా చూసుకున్నారు అని అంటుంది శరణ్య. ఇంకా దర్శన్ ఇంటికి వచ్చిన శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. శరణ్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే ఆనందభైరవి, అమ్మ మీరు నా ప్రాణాన్ని కాపాడిన దేవత కాబట్టి మీరు మాతోనే ఇక్కడే ఉండండి అని అడుగుతారు. లేదమ్మా నేను వెళ్ళిపోతాను అని అంటారు. అమ్మా నా మాట వినండి, కొద్ది రోజులైనా ఇక్కడ ఉండండి అని ఆనందభైరవి చెప్పడంతో ఇంకా బామ్మగారు కూడా ఆనందభైరవి వాళ్ళ ఇంట్లో ఉండడానికి ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య మాత్రం ఖచ్చితంగా మనోజ్ని ఎలా అయినా పట్టుకోవాలి అని ఇంకా రోహిత్ దగ్గరికి వెళ్తుంది. బావగారు అసలు మీకు ఆ మనోజ్ ఎలా పరిచయం, తను ఎవరు అని అడుగుతారు. ఒకప్పుడు నా కంపెనీలో జాబ్కి వచ్చాడు, తర్వాత తర్వాత అలా మంచి ఫ్రెండ్ అయ్యాడు, తర్వాత వాడు ఒక బిజినెస్ పెట్టి లాస్ అయ్యి షూరిటీగా నన్ను ఉండమన్నాడు అని చెప్పి జరిగిందంతా చెప్తారు. అతను ఎక్కడుంటాడో మీకు తెలుసా బావగారు అని అడుగుతారు. తెలుసు, పద వెళ్దామని చెప్పి రోహిత్ శరణ్య ఇద్దరు కలిసి ఇంకా వాడి ఇంటికైతే వెళ్తారు. ఇంకా మనోజ్ ఇంటికి వెళ్ళగానే మనోజ్ హ్యాపీగా మెడలో గోల్డ్ చైన్, బ్రేస్లెట్ అన్నీ పెట్టుకొని చాలా రిచ్గా కనబడుతూ ఉంటాడు. సడన్గా రోహిత్ వస్తాడని ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో షాక్ అయిపోతాడనమాట మనోజ్. రోహిత్ ఇలా వచ్చావేంటి అని అడుగుతాడు. రోహిత్ అంతా గమనిస్తాడు. మీరేనా బిజినెస్లో లాస్ అయింది అని అంటారు. అవును అని అంటారు మనోజ్. మరి బిజినెస్లో లాస్ అయితే ఇంత రిచ్ ఫ్లాట్లో ఎలా ఉంటున్నారు? అది మాత్రమే కాదు, మిమ్మల్ని చూస్తుంటే లాస్ అయిన వాళ్ళ కనిపించడం లేదే అని అంటారు. అదేమీ లేదు, అంటే ఇవి మా అత్తగారు అని అనేలోపు వెంటనే అక్కడికి వాళ్ళ ఆవిడ వస్తుంది. ఏమండి ఈ మనీ డిపాజిట్ చేస్తానన్నారు కదా బ్యాంక్లో, వెళ్ళలేదే అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రోహిత్. వెంటనే వాడిని పక్కకు తోసేసి వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేయడంతో అక్కడ ఏవైతే డబ్బులు అప్పు తీసుకున్నాడో నరసింహ దగ్గర, రౌడీ దగ్గర, ఆ డబ్బులు 10 crores అక్కడ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రోహిత్. అంటే నువ్వు వాడు కలిసి నన్ను మోసం చేస్తారా, ఫ్రెండ్ అని నమ్మానురా నిన్ను, నన్ను మోసం చేస్తావా అని చెప్పి ఇంకా మనోజ్ని టపా టపా బాగా కొట్టి కొట్టి ఇంకా అలా లాక్కు వెళ్తాడనమాట రోహిత్. ఆ 10 కోట్లని వెంటనే ఇంకా బ్యాగ్లో పెట్టుకొని ఇంకా అలా ఆ రౌడీ మొహం మీద కొట్టి, నువ్వు వీడు కలిసి వేసిన నాటకంలో నన్ను బలి చేయాలి అనుకున్నారు, బట్ ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికైనా మీకు నా ఇల్లు దక్కదు. మా ఇంటి కోసమే నువ్వు ఇదంతా ప్లాన్ చేసావని నాకు అర్థమవుతుంది. మర్యాదగా మా నగలు ఇస్తావా లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా అని గట్టిగా శరణ్య అనేసరికి, వద్దు పోలీసుల వరకు ఎందుకు, రేయ్ ఆ నగలు ఇచ్చేయండిరా అని అనేసరికి ఇంకా నగలను తీసుకొని హ్యాపీగా రోహిత్ అండ్ శరణ్య ఇద్దరు కలిసి బయలుదేరుతారు. నగలు తిరిగి రావడంతో ఆనందభైరవి ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దర్శన్ ఇంత తప్పుగా అర్థం చేసుకున్నానా అని ఇంకా పశ్చాత్తాపడుతూ ఉంటాడు. చూసారా, నేను చెప్తూనే ఉన్నాను నా కోడల గురించి, ఇప్పటికైనా అర్థమైందా అని పాప ఆనందభైరవి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.